ఒరిస్సా నుండి తక్కువ ధరకు గంజాయి విక్రయిస్తున్న ముఠాను karimnagar రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. రూరల్ పోలీస్ స్టేషన్లో సీఐ నిరంజన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తీగలగుట్టపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ముగ్గురు యువకుల వద్ద ఓ సంచిని గుర్తించారు. వారిని తనిఖీ చేయగా 5 కిలోల 20 గ్రాముల గంజాయి లభించిందని తెలిపారు. పోలీసులు విచారించగా పెద్దపల్లి జిల్లా కుక్కుల గూడూరుకు చెందిన నలిమెల వినోద్, మానకొండూరుకు చెందిన కొండ్ర ప్రశాంత్, రొడ్డ సాయి అఖిల్ గా గుర్తించారు. గతంలోనూ వినోద్ పైన పీడీ యాక్టుతో పాటు 7 గంజాయి కేసులు ఉన్నట్లు తెలిపారు. ఒరిస్సా నుండి గంజాయి తీసుకువస్తున్నట్లుగా విచారణలో తేలిందన్నారు. నిందితులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తున్నామని రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి తెలిపారు. కాగా నగునూరు ప్రతిమ హాస్పిటల్ విద్యార్థులతో పాటు karimnagar రైల్వే స్టేషన్ సమీపంలోని హమాలీలు, లారీ డ్రైవర్లకు విక్రయించేందుకు వెళ్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. గంజాయి నిందితులను పట్టుకున్న పోలీసులను rural ACP Vijay Kumar, CP Ghouse Alam అభినందించారు. నిందితుల వద్ద నుండి 5 కిలోల 20 గ్రాముల గంజాయితో పాటు 3 మొబైల్ ఫోన్లతో పాటు జూపిటర్ వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో నిరంజన్ రెడ్డితో పాటు ఎస్ఐ నరేష్, పోలీసులు పాల్గొన్నారు.
తీగలగుట్టపల్లిలో ఉన్న రైల్వే స్టేషన్ వద్ద వాహనములు తనిఖీ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్పై ఒక సంచిని పెట్టుకొని రాగా అట్టి వ్యక్తులను ఎస్ఐ గారు అతని సిబ్బంది ఆపి వారి వద్ద ఉన్న అట్టి సంచిని తనిఖీ చేయగా అందులో గంజాయి వాసన కలిగిన పువ్వులతో కూడిన గంజాయి ఆకు ఉండగా వారిని విచారించగా వారు మొదటి వ్యక్తి వినోద్ కుక్కలగూడూరు గ్రామము, రెండవ వ్యక్తి కొండ్ర ప్రశాంత్ మరియు సాయి అఖిలను మానకొండూరు నివాసులు అని తెలుపగా వారిని ఇట్టి గంజాయి ఎక్కడిదని అడగగా వారు కొత్తగూడెం నుంచి 6 కిలోల గంజాయిని 4000 రూపాయలకు కిలో చొప్పున ఒరిస్సాకు సంబంధించిన ఒక వ్యక్తి వద్ద కొనుక్కొని తీసుకొని వచ్చి ఇటు తీగలగుట్టపల్లి మరియు నగునూరు ప్రతిమ ఆసుపత్రి దగ్గర ఇతర వ్యక్తులకు చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి ఒక్కొక్క ప్యాకెటు 500 రూపాయల చొప్పున అమ్ముదామని చెప్పి వచ్చుచున్నామని తెలిపినారు. వెంటనే మా ఎస్ఐ గారు అట్టి గంజాయిని తూకం వేయగా సుమారు 5 కిలోల గంజాయి కలదు మరియు వారి వద్ద 3 మొబైల్స్ ఫోను, ఒక వాహనమును పంచుల సమక్షంలో స్వాధీనపరుచుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి ఫిర్యాదు ఇవ్వగా అట్టి ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి వారి యొక్క నేరములను ఒప్పుకొనగా వారిని తదుపరి చర్య నిమిత్తము రిమాండ్కు తరలించబడుతున్నది.